హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ కిందైనా పెట్టచ్చు, అలాగే మనం ఈవినింగ్ టైం టీ తాగినప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటాయి. మరి దీని ప్రాసెస్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్లో నేను రెండు కప్పుల మైదాపిండి అయితే తీసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి రెండు కప్పులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా, తగినంత సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే కొంచెం వామ్ ఇలా క్రష్ చేస్తుంటూ వేసుకోవాలి, సో that flavour అని బాగుంటుంది, అలాగే డైజెస్ట్ కూడా అవుతుంది. ఇక్కడ వన్ స్పూన్ నువ్వులు, అలాగే కొంచెం నెయ్యి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనకి ఇలా పట్టుకుంటే ఇలా ఉండకట్టాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి, అందుకు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా చూసారా, ఇలా స్మూత్గా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్లాత్ వేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి, అలాగే ఒక టూ స్పూన్స్ మైదా పిండి అయితే వేసుకోండి. మీరు ఇక్కడ మెల్ట్ చేసిన గీ అయితే తీసుకోండి. చూసారా, ఇలా కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డో ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలైతే చేసుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చూసారా, ఇలా తీసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా మనం చపాతీ ఏ విధంగా అయితే మనం పాముతామో సేమ్ అదే విధంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ముందుగా ఏదైతే మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నామో అది ఇలా మధ్యలో వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం పరోటా ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి నిమ్కీస్ అనేవి చాలా క్రిస్పీగా అలాగే లేయర్స్ లేయర్స్ కింద వస్తాయి. ఇప్పుడు ఇలా కట్ చేసిన వాటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలాగ పాముకోవాలి. పల్చగా చేసుకోండి, బాగా కుక్ అవుతాయి, అలాగే క్రిస్పీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మైదాపిండి వేసుకుంటూ దీన్ని పల్చగా పాముకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకుంది ఉంది కదా, అది ఇలా స్ప్రెడ్ చేసుకొని చూస్తున్నట్టు ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఒకటి ఫ్రంట్కి, ఒకటి లెఫ్ట్కి. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోక్తో హోల్స్ అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా ఇలా టూ సైడ్స్ అయినా పెట్టుకోవచ్చు, వన్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని మనం తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, హైలో పెట్టడం వల్ల లోపల కుక్ అవ్వదు, బయట మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు కుక్ అవ్వాలంటే మనం దీన్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత బయటికి పైకి ఫ్లోట్ అయిపోతాయి అనమాట. చూసారా, గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ నేను ఇంకో బ్యాచ్ కూడా వేసేస్తున్నాను. ఇవి మంచి స్నాక్ అని చెప్పచ్చు. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇవ్వడానికి చాలా బాగుంటాయి. అలాగే మనకి ఎప్పుడైనా హాట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఏమీ ఉండదు చూసారా, అలా టైంలో ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. అలాగే మనం ఎప్పుడైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు కూడా క్యారీ చేయడానికి చాలా టైంపాస్కి చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ట్రై చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more videos. Thank you for watching.